ఇది ఇంటి దాకా వస్తుందని తెలిసి అక్కడే నరికి పాతేసేవాడిని ఎవరమ్మా నువ్వు సామాన్తో పాడు దిగిపోయాడ మీడి దౌర్జన్యం ఇంట్లో వచ్చింది కాకుండా గది గది వెతుకుతరా నా సీల ఏ గదిలో భద్రంగా ఉంటుందో చూసుకుంటున్నాను నీ సీల మా కోట రఫ్ చేస్తా ని వచ్చా పెద్ద దిక్కులో ఉన్నారు వై ఉన్నారు ఈ ఆడుదన బాధన అర్థం చేసుకోండి ఈ భారతదేశంలో ఒక సీలానికి భత్యంలేదా కనీసం సీలా కనీసం నీ బొంద ముందుని బొత్తాల భద్రంగా పెట్టుకో నా

ఆవేశం చూసి ఏం జరుగుంటున్నాను వచ్చాను ఏం జరిగింది ఇంకా ఆవేశం ఏమిటయ్యా నీ ఔషితో పుట్టింది మనవడు ఏం చేశాడో చూడు ఆ అమ్మాయిని ఎవరిన్నా తీసుకొచ్చాడు ఎవరైనా మన ఇంటా ఉంటా ఉందా

దిక్కు ముక్కు లేని ఆడదాన్ని భద్రతలో నేను ఏ ఇంట్లోనైనా ఉన్నాను అనుకో నా సీలు రౌడీల పాలవదా పోనీ భద్రతలో నీళ్ళు ప్రయత్నిద్దామన్నా వేల మీద డిపాజిట్ కట్టాలి శీలవత నేను అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకురాను నేను ఆ అమ్మాయి విషయంలో ఒక నిర్ణయానికి వచ్చాను నువ్వు నాకు అడ్డు పడ్డావో నా ఇక్కడే ఉండు తప్పుకొని చిన్న బావు గారు బామ్మా మీరైనా నా బాధను అర్థం చేసుకున్నారు

multimillion dollar 1 gas 1 r common నువ్వేనా తొట్టి గ్యాంగ్కి లీడర్వి తొట్టి గ్యాంగ్ కాదు అనుకుంటే ప్రాణాలు తోడే గ్యాంగ్ ప్రాణాలు తోడే గ్యాంగ్ అందుకే ఆ కార్మిక నాయకుడు ప్రాణాలు తోడేస్తారు అవునా ఏమిటి మర్యాదగా నేరం ఒప్పుకో లేకపోతే మేమేం చేస్తాం మాకే తెలియదు మీకే తెలియదా ఆయనకే తెలియదు మర్యాద నోరు పరేసుకున్నావో కార్మిక నాయకుడు చెప్పింది ఏకాంబరమైన నేను జర్నలిస్ట్ గా పేపర్ లో రాశాను కూడా ఆ విషయం ఊరందరికీ తెలుసు అయినా మీరు ఎందుకు యాక్షన్ తీసుకోండి కబుర్లు చెప్తున్నావు కబుర్లు కాదు జనం దగ్గర ఉన్నవి కంకర్రాళ్ళు రాళ్ళు ఒక కార్మిక నాయకుడు దారుణంగా హత్య చేయబడితే మీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అని ఈ జనం మిమ్మల్ని నిలదీయడానికి వచ్చారు దోషుల్ని లోపల పెట్టి తగిన విధంగా శిక్షించి అసలు విషయం రాబడుతున్నాం ఇంతలో ఎవరండి దోషులు నిరుద్యోగులైన యువకులు మీ పోలీస్ కళకి దోషులుగా కనిపిస్తున్నారా నిజమైన దోషులు ఎవరో నేను చెప్తాను నా దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి మీకు చావుంటే చేయగల దమ్ముంటే వాళ్ళని పట్టుకోండి అంతేకాని అమాయకులు నిర్బంధించి రాక్షసంగా ప్రవర్తిస్తే మా పత్రికలో ఒక చూస్తూ ఊరుకోదు

మీ దగ్గర ఉన్న ఆధారాలతో చట్టాన్ని సహకరించండి రండి ఏమయ్యా జర్నలిస్టు నాలాంటి వాడితోనూ ఎస్పీతోనూ తగు పెట్టుకుని ఎందుకయ్యా చావు కొని తెచ్చుకున్నావు మనిషి మనిషిని చంపటం యు ఆర్ రైట్ నువ్వు అంటే నాకు చాలా ఇష్టం చచ్చిపోయే ముందు కూడా ఇలా రెచ్చిపోవడం దేశంలో ఎంతమందికి సాధ్యం తమ్ముడు వీడు దేశానికి పనికొచ్చే జర్నలిస్ట్ లా ఉన్నాడు వదిలిపెట్టేద్దామా ఊరుకున్నయ్య మనల్ని ఎండగట్టి వాడి పేపర్ సర్క్యులేషన్ మూడు గెలు నుంచి ముప్పై వేలు పెంచుకున్నాడు చాలా తమ్ముడు చెప్పింది నిజమే మమ్మల్ని బజార్కి ఇచ్చి నీ పేరు ప్రతిష్టలు పెంచుకున్నావు మరి మా పరువు ప్రతిష్టను కూడా మేము కాపాడుకోవాలి కదా అయినా మనిషిని చంపేయడం అంటే సరే కానీ